మండుటెండలోను తరగని అభిమానం. గంటా ఎన్నికల ప్రచారానికి బ్రహ్మరథం పట్టిన జనం. మండు టెండలు సైతం లెక్క చేయకుండా భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం రోడ్ షోలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. శనివారం కొమ్మాది మూడుగుళ్ళు, rickshaw colony, H B colony, Devimetta, C colony, Kommadi గ్రామం, అమరావతి కాలనీలో ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా కుమారుడు రవితేజతో కలిసి ఈ ప్రాంతంలోని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. అపార్ట్మెంట్లు, ముఖ్య కూడళ్ల దగ్గర చేరిన ప్రజలను కలుసుకొని స్థానికంగా ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొమ్మాది పరిసర ప్రాంతాల్లో ఏళ్ల తరబడి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారంలోకి రాగానే పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య ఎమ్మెల్యేగా భీమిలి నియోజకవర్గంలో మూడు వేల ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. ఈ ఐదేళ్లలో అభివృద్ధి అనే మాట సైతం రాష్ట్ర ప్రజలు మర్చిపోయారని చెప్పారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా నడిపించే సామర్థ్యం చంద్రబాబుకే ఉందని, ఆయన హయాంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గ్యారంటీ అని ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి కాలనీలోనూ గంటాగా స్వాగతం చెబుతూ మహిళలు హారతులు పట్టారు. భారీగా బాణాసంచా కాల్చారు. గంటా శ్రీనివాసరావు తనయుడు Raviteja, T D P incharge Kodara Rajubabu, B J P incharge Ramanaidu, Janasena నాయకులు పాల్గొన్నారు.